మూడు రోజుల అమెరికా పర్యటనలో ప్రధానమంత్రి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్తో కలిసి నాలుగవ క్వాడ్ సమ్మిట్లో పాల్గొననున్న నరేంద్ర మోదీ. మూసీ నది పరివాహక ప్రాంతంలో రేపటి నుంచి ఆక్రమణల తొలగింపు, నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామన్న మంత్రి పొన్నం ప్రభాకర్. అమృత్ పథకంలో భారీ అవినీతి జరిగిందని కేటీఆర్ ఆరోపణ, టెండర్ల అవకతవకలపై విచారణ జరిపించాలని కేంద్ర ప్రభుత్వానికి వినతి. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ ఈ నెల ముప్పైన బాధ్యతల స్వీకరణ. మరో రెండు రోజులు రాష్ట్రంలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురవచ్చన్న వాతావరణ శాఖ. హైదరాబాద్లో ఎస్డీఆర్ఎఫ్, మున్సిపల్ సిబ్బందిని అప్రమత్తం చేసిన ప్రభుత్వం. బంగ్లాదేశ్తో తొలి టెస్టులో గెలుపు దిశగా టీమిండియా. రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసిన బంగ్లా జట్టు.